Hi friends, welcome to Saanvi all round Telugu channel. ఈరోజు ఏంటంటేనండి, మా వంటగదిలో చెదొచ్చిందండి. అది అసలు తెలియలేదు ముందు. లోన పురుగు లోనే ఉంది, బయట అసలు ఏం కాని రాలేదు, అట్లా నీట్గా ఉంది. తర్వాత అది చెదల మందు వాళ్ళ చెక్ చేపిస్తే లోనంతా పురుగే ఉందండి. మొత్తం తీసేపిచ్చాము. చూడండి ఎట్లా ఉందో అసలు చెద. ఇదంతా మంచిగా ఇట్లానే ఉందండి, లోన చెద ఉంది. విజయవాడ వాళ్ళు వచ్చారు. ఇలా ఉందండి చూడండి అర ఎట్టుందో. ఇదిగో తీస్తే మొత్తం లోపలంతా చదేనండి. నాకెందుకు తెలిసిందంటే, సొరుగులు లాగుతుంటే సేళ్ళు ఊడిపోయి కిందకి షెల్ఫ్ కిందకి జరిగిపోతుందండి. ఆ సేళ్ళ కొట్టిద్దామని షెల్ఫ్లు లాగిచ్చా. లాగిస్తే అది లోనంతా చెదల మందాళ్ళు చెక్ చేస్తే మొత్తం చదే ఉందండి. అది లూజ్ అయ్యి సేళ్ళు ఊడిపోయి అర కిందకి స్లిప్ అవుతుంది. చూడండి ఎంత ఉందో తెల్లగా పురుగు, అదంతా పురుగేనండి. బాగా పట్టేసింది. మొత్తం పీకిచ్చేసాను వంటగదిలో షెల్ఫ్లన్నీ. చాలా ఎక్కువ పట్టేసిందండి. అసలు ఎట్టా ఉందంటే అసలు ఆ తెల్లగా బియ్యపు గింజల్లాగా మొత్తం అదేనండి పురుగే. మందు కొట్టాడు, ఎమ్మటే చనిపోయింది. అదిగో అది మందు అండి, మెడిసిను చాలా బాగా పనిచేసింది. కొట్టించి నాలుగు రోజులు అట్టానే పెట్టామండి. అదంతా తీసేసి బయటికి పారేసాము. తీస్తున్నాడు ఆ బాబు, చాలా బాగా చేశాడు చేయటం కూడా. రామకృష్ణ అండి పేరు, విజయవాడ నుంచే వచ్చాడు. మొత్తం అంతా చెక్ చేసి చచ్చున్నంత వరకు తీసేసాడు. అదిగో చూడండి ఎలా అయిపోయిందో, చెక్క అంతా తిని పారేసింది. బయటికి ఏం కాని రాలేదండి అసలు, మొత్తం పోయింది. మొత్తం నీట్గా చేసి మందు కొట్టి అదంతా ఎత్తేపిచ్చాడండి. మొత్తం బయట పారేసి వచ్చారు. పురుగుని చంపేసి చెద ఉన్నంత వరకు మొత్తం డొల్లంతా తీసేసాడండి. మొత్తం కిచెన్లో కింద అంతా పోయిందండి.
మీరు కూడా జాగ్రత్త పడండి, తెలుసుకుంటారని పెట్టాను వీడియో. ఈ వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. అదంతా క్లీన్ చేయించాలండి. ఇక మళ్ళీ మందు కొట్టి ఉంచారు మొత్తం అండి. అసలు నీట్గా ఉంది అసలు.